నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగానే ఉన్నారు. Welcome to my channel Maa inti sangathulu. నేను వైజాగ్ వచ్చానండి. చెప్పాను కదా, మా వారు ట్రీట్మెంట్ కోసం వచ్చాము. అలా ఒకరోజు ఖాళీ ఉంటే అలాగా మా బావగారు వాళ్ళ అమ్మాయితోని క్రాఫ్ట్ బజార్ అండి, మధురవాడ దగ్గర ఉంది, క్రాఫ్ట్ బజార్కి వచ్చామన్నమాట. అవే మీకు ఇవాళ చూపించబోతున్నాను వీడియోలో. చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. మీరు కానీ వైజాగ్లో గట్టా ఉండవాళ్ళ వస్తే మీరు వెళ్ళి విజిట్ చేయండి. ఇదేమో డిసెంబర్ ఏడు వరకు ఉంటుందండి. మీ మీరు ఆ చుట్టుపక్కల ఎక్కడైనా ఉన్నా సరే మీరు వెళ్ళి విజిట్ చేయొచ్చు. చాలా బాగున్నాయండి. చిన్నదే పర్వాలేదు, బట్ చిన్నదే కానీ బాగానే ఉన్నాయి. ఇదేమో వుడ్ వర్క్తో ఉన్నవండి, చాలా బాగున్నాయి. నేను కొన్ని వస్తువులు తీసుకెళ్ళి నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అలాగే ఆడపిల్లలకు కావాల్సిన గాజులు, పూసలు అవి అన్నీ ఉంటాయి. అలాగే డ్రెస్సెస్ కూడా ఉంటాయండి. చాలా బాగున్నాయి. ఇవి చూసారా, మా ఇంట్లో ఎంత బాగున్నాయి, కానీ మా ఇంట్లో పెట్టుకునే స్థలం లేదు, అందుకే దాని మీద మొగ్గు చూపించలేదు. ఇవన్నీ స్టీల్ ఐటమ్స్ అండి. స్టీలు అంటే మనకి కిచెన్ ఐటమ్స్ అన్నమాట. ఇవన్నీ ఇవన్నీ మన ఊర్లో దొరికినవే. ఇక్కడ కొంచెం ఐదో పదో ఎక్స్ట్రా ఉంటుందండి. దేనివల్ల అంటే వాళ్ళేమో ఈ స్టాల్కి డబ్బులు కట్టాలి, ఆ పై స్టేట్ నుంచి వస్తారు కదా, వాళ్ళు దానికి ఖర్చు అన్నీ ఉంటాయి కాబట్టి ఆ పదో ఇరవయో మన మీద వేస్తారన్నమాట. కొంచెం ఖర్చు ఎక్కువ, అంటే రేట్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ నేను స్టీల్ చాపర్ చూశానండి. అదేమో ఎనిమిది వందల యాభై చెప్పాడండి స్టీల్ చాపర్. చాలా ఎక్కువ అనిపించింది. అడిగిస్తాను, ఎంతగా అంటే మూడు వందలకి అడిగాను, కానీ ఇవ్వలేదన్నమాట, ఊరుకున్నాను. అలాగే ఇవన్నీ కిచెన్ ఐటమ్స్ అండి. ఈ అంటే కొన్ని కొన్ని వస్తువులు మన ఊళ్ళో దొరికితే కొన్ని వస్తువులు ఇలాగ ఎగ్జిబిషన్లోనే దొరుకుతాయండి. ఎందుకంటే పై పై స్టేట్ల నుంచి వస్తారు కదా, అక్కడి నుంచి వాళ్ళు త తగిన సామాన్లు ఆ ఊళ్ళో సంబంధించిన సామాన్లు తెస్తారు కాబట్టి మనం అప్పుడప్పుడు తీసుకోవచ్చు. ఇక్కడ కొంచెం వాయిస్ దీనిగా ఉంటుంది, మీరు కొంచెం ఇంగ్లీష్ చేయని, పక్కన పని జరుగుతుంది అనమాట. ఇక్కడేమో బెడ్షీట్స్ అన్నీ అమ్ముతారండి. నేను ఇక అంటే టేబుల్ క్లాత్ తీసుకున్నాను, కాటన్ది ఫోర్ బై సిక్స్ది తీసుకున్నాను అనమాట. అంటే సిక్స్ బై సిక్స్ ఉంది కానీ చాలా పెద్ద అయిపోతుంది. అంటే ఫోర్ సారీ సిక్స్ సీటర్ది ఉంది, నా మాకు పెద్దది అయిపోతుంది, అందుకే ఫోర్ సీటర్ కవరే తీసుకున్నాను. ఇవన్నీ అండి చిప్స్లు, ఈ మనకి చియా సీడ్స్, బ్లాక్ సీడ్స్, అవి అన్ని ఫ్లాక్స్ సీడ్స్ అన్నీ ఉంటాయండి, అన్ని రకాలు. అంటే మనకి డ్రై ఫ్రూట్స్లు అన్నీ ఉంటాయి, అలాగే సీడ్స్ ఉంటాయన్నమాట అవన్నీ. అలాగే ఇక్కడ అన్నీ కొన్ని ఆ పచ్చళ్ళు పెడతారు కదండి, ఆ పచ్చళ్ళు. అలాగే ఇదేమో మీకు చూపిస్తుంది మేరీ మేరీ గ్రాస్ అండి.
దానివల్ల ఏంటంటే మనకు జుట్టు బాగా పెరుగుతుందని ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది కదా. మేరీగోల్డ్ ఆకులు ఆకులు మేరీ ఆకులు అన్నమాట. అవి నూనెలో వేసుకొని నానపెట్టుకుంటే నాలుగు రోజులు తర్వాత రాసుకుంటే మంచిది అంటారు. నీటిలో వేసుకుని స్ప్రే చేసుకోవచ్చు ఒక రాత్రి అంతా ఉంచేసి. అది మాట ఇక్కడ ఈ పిల్ల చెప్తున్నది. చెప్తున్నా కానీ ఆ స్మూత్ చేసి నేను మీకు చెప్తున్నాను అనమాట. ఇదండి, ఇది యాభై రూపాయలు. మనకి ఆన్లైన్లో చేసుకుంటాం కదా, ఇప్పుడు ఇది దొరికింది కదా అని అది తీసుకున్నాను. మళ్ళీ ఇక్కడికి షాప్కి వచ్చానండి. మళ్ళీ మీకు లోపలికి వెళ్ళి ఇందాక నేను చూపించలేదు కాబట్టి మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఈ స్టీల్ గరిట్లు ఇవన్నీ మన ఇంట్లో ఉన్నవే, ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ చూసారు స్టీలు, మళ్ళీ స్టీల్ మీద ఇత్తడి కోటింగ్ అండి, అది ఇత్తడిది కాదు. ఇరవై రూపాయలు చెప్పారు కానీ నేను తీసుకోలేదు. అలాగే ఇక్కడ మోల్స్ ఉన్నాయి చూసారా, మనకి మోమోస్ మోమోస్ ఉంటాయి కదా అవి, కానీ ఎక్కువ రేటు చెప్పాడు, నూట ఇరవై నూట యాభై చెప్పాడు. ఇది బాగా ఎక్కువ రేటు, మన ఊర్లోనే తీసుకోవచ్చు అనేసి నేను ఊరుకున్నాను. ప్లాస్టిక్ ఉన్నాయని చెప్పారు కానీ ప్లాస్టిక్ నాకు అంతగా నచ్చలేదండి, క్వాలిటీ కూడా అంత బాగోలేదు. అన్ని రకరకాలుగా ఇవ్వరండి ప్లాస్టిక్వి, క్వాలిటీ పెద్దగా ఏం బాగోలేదు. మనకు ఒక్కసారి రెండుసార్లు యూజ్ చేస్తే ఇరిగిపోతాయి. అంటే ఆ డబ్బుకు తగ్గ పిండి కొడితే రొట్టి కదండి. మరి ప్లాస్టిక్ అంటే నాకు ఎక్కువ యూజ్ చేయడం అంత ఇష్టపడదు, ఏదో అవసరం ఉంటే తప్ప ప్లాస్టిక్ యూజ్ చేయనమాట. ఇవన్నీ రకరకాలు ఉన్నాయి. నైఫ్స్ కూడా ఉన్నాయండి, రకరకాల నైఫ్స్ ఉన్నాయి. మన రేట్ అడగలేదు ఆ నైఫ్స్ సంగతి, ఎందుకంటే మా ఇంట్లో ఉన్నాయి, మన ఊళ్ళో కూడా దొరుకుతాయి. ఇవేమో చిప్స్ అండి, రకరకాల హాట్ చిప్స్ అన్నమాట. మీకు చూపిస్తాను, కలర్ఫుల్గా ఉన్నాయని మీకు చూపిస్తున్నాను. అలాగే జోళ్ళు అండి, రాజస్థాన్ జోలు, గుజరాతీ అవి అవి జోలు అన్నమాట. తీసుకొని తీసుకోండి అంటాడు, మనకి ఎందుకంటే నాకు ఎక్కువ జోళ్ళ మీద కానీ బట్టల మీద కానీ ఎక్కువ మోజు ఉండదండి. నాకు ఇష్టమైంది ఏంటో తెలుసా మీకు, క్రాకరీ, కిచెన్ ఐటమ్స్, అలాగే ఇల్లు డెకరేషన్ ఐటమ్స్ నాకు ఇష్టం అండి. కానీ ఇక్కడ తీసుకునే పరిస్థితిలో లేను, ఎందుకంటే మా డెకరేషన్ ఐటమ్ ఎక్కడ పెట్టాలి, మా ఇంట్లో ప్లేస్ ఉండదు. మా లాస్ట్ వీడియోలో మీకు చూసే ఉంటారు కదా, ఎక్కడ మా ఇల్లు కొంచెం అంతని మోడర్న్ కాదు, అలాగని పల్లెటూరు కాదు, మామూలుగా ఉంటుంది. దానికి తగ్గట్టుగా మనం సామాన్లు పెట్టుకోవాలి కాబట్టి నేను ఎక్కువ దీనిలో తీసుకోలేదు. ఏదో కొన్ని అవసరమైనవి తీసుకున్నాను. అవి మీకు మా ఊరికి వెళ్ళాక, మా ఇంట్లో వెళ్ళాక మళ్ళీ ఇంకో వీడియో తీసి మీకు చెప్ చూపిస్తాను. ఎవరెవరు వెళ్ళామని చెప్పినా మా బావగారు అమ్మాయి, అలాగే వాళ్ళ ఫ్రెండు, నేను ముగ్గురు కలిసి వెళ్ళామండి.
అలా టైంపాస్గా ఉంటుంది, మనకు అవసరమైన కొనుక్కోవచ్చు అన్నమాట. అందుకనేసి అలాగెళ్ళి మీకు చూపించవచ్చు కదా అని చెప్పేసి. ఇక్కడేమో కర్పూరదాన అండి. ఇది మనకి పచ్చకర్పూరం హీట్ చేసి పెడితే మంచి ఇంట్లో స్మెల్ వస్తుంది కదా. నాకు అంత పెద్దగా క్వాలిటీ బాగా నచ్చలేదు. నూట యాభై నో అనేసి అన్నారన్నమాట. మనం తీసుకోలేదు, ఎందుకంటే కరెంటుతో పని కదండి, క్వాలిటీ బాగోలేకపోతే పేలినా చేసినా సాగు కొట్టినా ప్రమాదం అనేసి నేను మరి అవి తీసుకోలేదు. నీ మీకు ముందు స్టార్టింగ్లో వీడియో చూపించాను కదండి వుడ్ తాలూకు అవి. ఆ వుడ్ ఐటెంతో పాటు కొన్ని ఇక్కడ బొమ్మలు కూడా ఉన్నాయండి. ఇక్కడ బాగున్నాయి, చూడడానికి చాలా బాగున్నాయి. చూసారా, కొండపల్లి బొమ్మలు కూడా ఉన్నాయి, అలాగే డెకరేషన్ బొమ్మలు ఉన్నాయి. మన ఇంట్లో ఎక్కడ షోకేసులు గట్రా లేవండి కొం బొమ్మలు పెట్టుకునే. ఉన్న బొమ్మలు నేను ఒక అట్ట అట్టబట్టలో పెట్టి రేకెక్కించాను అనమాట, కొబ్బరి ఎక్కించాను. అప్పట్లో నేను చూసినవన్నీ కొనేదానండి, కానీ ఇప్పుడు కొంచెం కంట్రోల్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకు అవసరం ఉన్నవి అవసరం లేనివి కొనేసి పట్టుకెళ్ళిపోయాం అనుకోని ఇంట్లో పెట్టే స్థలం ఉండదు, అది మళ్ళీ మనం ఎక్కడో పడేయాలి. అందుకనేసే నేను మరి ఎక్కువ మోజు చూపించలేదు. ఇలాగే ఇవి చూడండి, క్రాకరీ ఐటమ్స్ చాలా బాగున్నాయి కదండి. ఇవి జాడీలు అండి. ప్రస్తుతం మా ఇంట్లో జాడీలు బోర్డులు ఉన్నాయి, దాని తీసుకులో కప్పులు కూడా ఉన్నాయండి. అయినా ఇక్కడ కొంచెం రేట్ ఎక్కువగా ఉన్నాయి. నేను ముఖ్యంగా తులసి కోట కొందామని వచ్చాను, కానీ నాకు నచ్చిన తులసి కోట దొరకలేదు. చూడాలి, మళ్ళాసారి వచ్చినప్పుడు చూసుకోవాలి. ఇక చిన్న కప్పులు తీసుకున్నానండి క్రాకరీలో, అంటే కుకింగ్కి అవసరమైనవే తీసుకున్నాను. ఇవి చూసారా గాజు బౌల్స్ ఉన్నాయి కదా, అవి ఎక్కువ రేట్ చెప్పాడండి. రేట్ చెప్పారు. అంత ఇదిలో మీషోలో అయితే కొంచెం బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి, రేటు బాగానే ఉంది. అక్కడ తీసుకుందామని ఊరుకున్నాను. ఇంకా నేను కుకింగ్ అంటే మీకు వీడియోలో చూపిద్దామని. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఓకే, మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye, see you.